115వ కీర్తన 12వ వచనంలో మనం గమనించినట్లయితే, యెహోవా మమ్మును మరిచిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. భక్తులు అన్నారు, మా దేవుడు మమ్మల్ని దీవిస్తాడు, ఆయన యాజకులను దీవిస్తాడు, ఆయన సేవకులను దీవిస్తాడు, ఆయన భక్తులను దీవిస్తాడు. పిన్నలను, పెద్దలను, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళని తేడా లేకుండా భయభక్తులు కలిగిన ప్రతి ఒక్కరిని కూడా మా దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. ఈ దేవుని యొక్క దీవెనలు బలముగా ఎవరి తలపైకి వస్తాయో మనం చూద్దాం. మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను దైవజనమా. మొదటిగా నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయి. 24వ కీర్తన 4వ వచనము 5వ వచనం మనం చూస్తే, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడు వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము పొందును. ఇట్టి వానికి దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఎంతో శ్రేష్టమైనవి. ఇలా ఎవరైతే తమ జీవితాల్లో కనీస జాగ్రత్తలు తీసుకొని వారి నడతను, వారి ప్రవర్తనను, వారి గుణగణాలని తెలియనప్పుడు తెలియనట్లు జీవించినా, వాక్యపు వెలుగులో తెలుసుకున్న తర్వాత తమ విధానాల్ని మార్చుకోవాలని ఎవరు ఇష్టపడుతూ ఉంటారో వారి జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతూ ఉంటాయి. హృదయాన్ని, జీవితాన్ని, మనస్సుని దేవుని వాక్యానికి అనుగుణంగా మార్చుకోవటానికి సిద్ధ మనసు లేకుండా విని వదిలేసేటువంటి ఆ కఠిన హృదయం కలిగిన వారు జీవితాల్లో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా దేవుని ఆశీర్వాదాలు కూడా చాలా కొరచగా, చాలా కొదువుగా, చాలా కొంచెముగానే వారు చూడగలుగుతారు. కానీ అద్భుతమైనటువంటి దేవుని యొక్క దక్షిణ హస్త సహాయాన్ని వారు పొందటం అనేది కొంచెం కష్టముగానే ఉంటుంది. అది సులువుగా మారాలంటే ఏమీ లేదు, దేవుని వాక్యానికి అనుగుణంగా మన విధి విధానాల్ని మార్చుకోవటం ప్రారంభిస్తే సరిపోతుంది. ఆదికాండం 7వ అధ్యాయం 1వ వచనంలో కూడా ఇక్కడ నోవాహు కాలంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ దేవుడు ఉద్దేశించి, మీ మనస్సు మార్చుకోండి, మీ జీవితాలు మార్చుకోండి, మీకు జల ప్రళయము ద్వారా భూప్రపంచాన్ని నాశనం చేయబోతున్నాను, ఇప్పటికైనా ఈ రక్షణ ఓడలోకి రండి అని ఆహ్వానించినప్పుడు ఆ ఆహ్వానాన్ని ఎవరూ ఇష్టపడలేదు. పెడచెవిని పెట్టారు, ఎగతాళి చేశారు. సువార్త ప్రకటిస్తున్న దైవజనుడిని ఎగతాళి చేసి నానా రకములుగా వారు అవహేళనకు ఆయన లోన్ చేశారు. కానీ వారు హృదయ కాఠిన్యతతో ఈ జీవముగల దేవుని యొక్క మాట వినటానికి వారు చెవి యొగ్గనటువంటి దౌర్భాగ్య స్థితికి దిగజారిపోయారు. కానీ ఆ దినాల్లో దేవుని మాట వినటువంటి ఆ నోవాహును చూసి దేవుడు అన్నాడు, ఈ తరము వారు అందరిలో నీవు ఒక్కడవే నీతిమంతుడివే. నీతిమంతులు పట్టణములో ఉండుట ఆ పట్టణానికి ఆశీర్వాదకరం. నీతిని ఇంట్లో విస్తరించినప్పుడు నీ ఇంటికి బలమైన దీవెనలు, ఆశీర్వాదములు వస్తాయి. ఆ నీతిమంతులు అనే దానికి ఫుల్ కంప్లీట్ అర్థం ఏంటి? దాన్ని మనం వెతికి వెంటాడి దాన్ని అనుసరిస్తే అది మనకు ఉచితంగా ఇవ్వబడిన కృప కదా, అది మనం ఫాలో అవ్వగలిగితే ఎంత బాగుంటుంది అనే ఆతృత, తృష్ణ ఎవరిలో అయితే ఉంటుందో వారు అన్వేషణ ప్రారంభిస్తారు. ఆ అన్వేషణలో వారు పొందుకోవలసినటువంటి మణులు, మాణిక్యాలను తప్పకుండా వారు పొందుకోగలుగుతారు. ఎందుకంటే వెతుకుడి నేను మీకు దొరుకుతానన్నారు. ఇది ఒక అన్వేషణ, దేవుని యొక్క కార్యాలను వెతకటం, దేవుని సన్నిధిని వెతకటం, దేవుని ఆశీర్వాదపు లోతుల్లోనికి వెళ్ళటానికి అన్వేషణ ప్రారంభించడం. వెదుకుటి నేను మీకు దొరుకుతాను అన్నట్లుగా వెదికే వారికి దేవుడు తప్పకుండా దొరుకుతాడు, ఆయన దీవెనలు ఆశీర్వాదాలు ఇస్తాడు. ఆది కాండము 7వ అధ్యాయము 1వ వచనంలో ఉంటుంది, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అని ఆజ్ఞాపించెను. అక్కడ ఒక్క కుటుంబమే ఉన్నది. ఆ కుటుంబాన్ని బయటికి తీసుకువచ్చి సొదొమ గొమొర్రాన్ని నాశనం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సామెతలు 13వ అధ్యాయము 5వ వచనంలో నీతిమంతులు అనగా ఇలాంటి స్వభావాన్ని కోరుకునేవారు కళ్ళ మాట అసహ్యం, అబద్ధపు మాటలు, కపటపు మాటలు వీళ్ళు ఏమాత్రం ఎంకరేజ్ చేయరు. వారు మాట్లాడరు, మాట్లాడుతున్న వారి జీవితాలని వారు ప్రేమించి వారు సహవాసం చేసి వారి బుద్ధులు వీరు నేర్చుకునేవారిగా కూడా ఉండరన్నమాట. కళ్ళ మాట అసహ్యం. సామెతలు 12వ అధ్యాయము 5వ వచనంలో నీతిమంతుని తలంపులు న్యాయయుక్తములు. ఇలాంటి వారు ఎప్పుడూ కూడా అన్యాయముగా, అక్రమముగా, మరి ఇతరులకు నష్టం కలుగు చేసే విధంగా వీరి జీవితాలు ఉండవు, కానీ ఎప్పుడూ కూడా చాలా న్యాయముగా ఉండటానికి ఇష్టపడతారు. సామెతలు 15వ అధ్యాయము 28వ వచనం, నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరమిచ్చుటకు ప్రయత్నిస్తుంది. వ్యర్థముగా మాట్లాడదు నీతిమంతుని యొక్క నాలుక. కళ్ళలాట మోసయుక్తమైన కపటమైన మాటలు మాట్లాడదు నీతిమంతుని యొక్క మాట. సమయోచితమైనటువంటి జ్ఞానముతో స్పష్టమైనటువంటి సమాధానం ఇవ్వటానికే ఆ యొక్క నోటి మాటని ఇలాంటి యోగ్యమైన స్థితి కలిగిన వారు వాడుకుంటూ ఉంటారు. నోటి మాట వలన పట్టబడకుండా బహు జాగ్రత్త కలిగి వీరు ఉంటారు. మరి బైబిల్ వాక్యపు వెలుగులో ఎవరు ఇటువంటి నీతిమంతుల లెక్కలోకి వస్తారని చూస్తే మరికొన్ని వచనాలు కూడా ఉన్నాయి దైవజనమ. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 18వ వచనంలో, చిన్నపిల్లలారా మాటలోను నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము అని ఉంటుంది. ఇలాంటి వారు ఓన్లీ మాటల గారడీలు వారిగా ఉండరు, కానీ ఏదో ఆ టయానికి టైం పాస్ కోసం నాలుగుతో అవి ఇవి అలాగేనండి ఇలాగేనండి చేస్తూ ఉండని వాళ్ళు అలా ఉండరు. కానీ వారు క్రియలతో వారు ఎంత స్వచ్ఛత కలిగినటువంటి వారు, ఎంతగా వారి నోటి మాట కట్టుబడిన వారు నిరూపించేటువంటి మంచి తత్వం కలిగి ఉంటారు, గుణవంతులుగా ఉంటారని హెబ్రీలు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో కూడా ఉంటుంది. మంచి తీర్పు తీర్చువారుగా ఇలాంటి స్వభావాలు ఉంటాయని యోహాను సువార్త 7వ అధ్యాయము 24వ వచనంలో ఉంటుంది. వెలుచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమును బట్టి ఇలాంటి వాళ్ళు తీర్పు తీరుస్తారు. యేసయ్య గుణాలే ఇవన్నీ. ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు. ఆయనలో ఉన్న గుణాలే ఆయన బిడ్డలు కూడా కలిగి ఉంటే గొప్ప దీవెన ఆశీర్వాదాలు వస్తాయనేది ఆయన హృదయవాంఛ దైవజనమ. మరి ఇలాంటి వారు మంచి ఓపిక, సహనం కలిగి ఉంటారని 2 కొరింథీ 6వ అధ్యాయము 4 నుండి 6 వచనాల్లో మనం చూడగలుగుతాం. అంతేకాకుండా మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనంలో వీరి ఇతరుల్ని దారి తప్పించేవారిగా కాకుండా తప్పిపోయిన వారిని నీతి మార్గంలోనికి, రక్షణ మార్గంలోనికి, మంచి మార్గంలోకి నడిపించే మంచి స్వభావం కలిగి ఉంటారని కూడా మనం చూస్తున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో ఇలాంటి వారు అపవిత్రులుగాను, లోభులుగాను, చెడుతనం కలిగిన వారుగా కాకుండా వాటిని అసహించుకునే మంచి మనస్సు కలిగి వీరు జీవించగలుగుతారని కూడా మనం చూస్తున్నాం. మరి శ్రమల్లో కూడా, శోధనలో కూడా దేవుని యొక్క నీతిని వెంబడిస్తూ ఉంటారని యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం, రోమీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము 28వ వచనంలో కూడా మనం చూడగలుగుతున్నాం. అందువలన దైవజనమా, మనం మన జీవితాల్లో ఎప్పుడూ కూడా వీటిని ప్రేమించాలి, వీటిని ప్రేమించి వెతికి వెంటాడాలి. ఆ సర్వశక్తి గల దేవుడు నరుడా, నేనేం కోరుకుంటున్నాను యొద్ద నుంచి, ఏది మంచిదో, ఏది మేలైందో, ఏది ఉత్తమమైందో, ఏది రమ్యమైందో, ఏది శ్రేష్టమైందో దాన్ని వెతికి వెంటాడండి. అదే కదా నేను కోరుకునేది, ఇంతకు తప్ప మీ గురించి నాకు వేరే యోచన ఏమీ లేదే, ఇంతకన్నా భారమైనటువంటి కష్టమైనటువంటి ఆజ్ఞలు నేను మీకేమీ ఇవ్వట్లేదని ఆ సర్వోన్నతమైన దేవుడు సెలవించాడు. నీతిమంతుని ప్రార్థన బహుశక్తివంతమై ఉంటుంది, బహు బలము గలదై ఉంటుంది. మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయము 11వ వచనంలో హన్నా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసి మూయబడిన గర్భం విషయంలో మొరపెట్టుకొని ఆమె విజ్ఞాపన చేసి భక్తి కలిగినటువంటి ఆమె విజ్ఞాపన ప్రార్థన ద్వారా దేవుడు ఆమెకు జవాబిచ్చాడు. ఆది కాండం 19వ అధ్యాయము 28వ వచనం నుండి 29వ వచనం వరకు మనం చూసినట్లయితే సొదొమ నాశనం నుండి నీతిమంతులను ఆయన కాపాడాలని ఆశపడ్డాడు. దేవుడు లోతుని వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని రక్షించాడు. మొదటి దినవృత్తాంతములు 4వ అధ్యాయము 10వ వచనంలో చూసినప్పుడు యబ్బేజు ప్రార్థన దేవుడు విని అతడు అడిగిన యావత్తు యెహోవా అతనికి ఇచ్చును అని ఉంటుంది. అతడు ఏం కోరుకున్నాడో అతను అడిగినవి యావత్తు దేవుడు ఇచ్చాడు. మీరు కోరుకున్న యావత్తు మీకు దేవుడు ఇచ్చునుగాక యేసునామంలో. అయితే ఒకటి మర్చిపోవద్దు, ప్రభు నేను కోరుకున్నవి ఏమైనా నీ చిత్తానికి విరుద్ధమైనవి ఉంటే అవి నాలోంచి దూరం అవునుగాక, ఏది మేలైందో అదే నాకు జరుగునుగాక. జక్కయ్య పాపే అయినప్పటికీ కూడా దేవుని వాక్యం విన్నప్పుడు తన హృదయాన్ని దేవుని సన్నిధిలో పెట్టినప్పుడు అతని ప్రార్థన దేవాతి దేవుడు ఆలకించి అతని ఇంటికి వెళ్ళి భోజనం చేస్తున్నప్పుడు మిగిలిన వాళ్ళన్నారు, ఇతను పాపులతో పాపుల్లాగా కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు, భోజనం చేస్తున్నాడు అని అనుకున్నప్పుడు దేవుడు అన్నాడు, అతని పాపములన్నీ ఏ క్షణమైతే తన హృదయం నాకు ఇచ్చి మరి నీ ఇంటికి వస్తాను అన్నప్పుడు అంగీకరించి నా ఇంటికి రా అన్నాడు. అప్పుడే జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చేసింది. అప్పుడే నా దృష్టిలో అతను నీతిమంతుడు అయ్యాడు. కాబట్టి మీరైతే ఇంకా జక్కయ్యని పాపిగా చూస్తున్నారు, నేనైతే జక్కయ్యని పరిశుద్ధుడిగా చూస్తున్నాను అన్నాడు. ఇక్కడ జక్కయ్యని గురించి ఊరంతా కూడా ఇంకా పాపి అంటున్నారు, కానీ దేవుని దృష్టిలో జక్కయ్య ఎప్పుడో నీతిమంతుడైపోయాడు, అబ్రహాము యొక్క కుమారుడు అయిపోయాడు. అవును దైవజనమా, నీ ఇంటి వాళ్ళు ఇంకా నిన్ను మంచివాడు అనటానికి ముందుగానే, నీ ఇంటి వాళ్ళు ఇంకా నీ యొక్క మంచితనాన్ని గుర్తించడానికి ముందుగానే యేసయ్య దృష్టిలో నువ్వు మంచివాడివి అయిపోతున్నావు. ఎందుకంటే యేసయ్య సన్నిధికి వచ్చి ఆయనకి నీ హృదయం ఇచ్చి ప్రార్థన చేసిన మరుక్షణమే నీ మీదున్న ప్రతి దోషము, ప్రతి పాపము పరిహరించబడుతుంది. నువ్వు క్రీస్తు రాజ్యంలో ఆయన వారసుడు.
వారసురాలుగా అయిపోతావు. దైవ దీవెనలు నీలో ప్రారంభమైపోయాయి. దానియేలు ఆయన కూడా నీతిమంతుడిగా ఉన్నాడు. అతను చేసినటువంటి ఆ బబులోను దేశమందున్న జ్ఞానులందరికంటే విశేషమైన జ్ఞానాన్ని దానియేలు సంపాదించుకొని ఆ జ్ఞానముతో దేవుని నామానికి మహిమ తీసుకొచ్చాడు. ఆ దేవుని నామాన్ని ఘనపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అపొస్తలుల కార్యము 2వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు మనం చూస్తూ ఉన్నప్పుడు చేపలు పట్టే జాలరులు అనేటువంటి వారు యేసు శిష్యులుగా అయిన తర్వాత వారితో పాటు మరి కొంతమంది 120 మంది కూడి పెంతెకోస్తు అనే పండుగ దినమున మేడగదిలో ప్రార్థన చేస్తుండగా అగ్ని జ్వాలల వంటి పరిశుద్ధాత్మ శక్తి వారిపైకి రాగా ఆ యొక్క అగ్ని వారికి వాక్శక్తిని ఇవ్వగా వారికి తెలియనటువంటి క్రొత్త భాషలో మాట్లాడుతూ ప్రభునామాన్ని ఘనపరిచారు. బయట ఉన్న వారందరికీ ఇంకా వారు చేపలు పట్టే జాలర్లు, వారు జ్ఞానం లేనివారు, తెలివి లేనివారు, మాటల చాతుర్యత లేనివారు. కానీ భూమిని తలకిందులు చేసే కార్యము మేడగదిలో జరిగిపోయింది. హల్లెలూయా. నువ్వు ఒక నిస్సత్తువతోను నిస్సహాయతోను నిరీక్షణ లేని స్థితిలో ఇక్కడికి వచ్చి కూర్చొని ఉన్నావేమో. నీ జీవితంలో ఎన్నిటినో కోల్పోయి ఎన్నిటినో పొందలేక ఒక నిరాసక్తితో వచ్చి కూర్చున్నావేమో. శరీరంలో రుగ్మతతోను రోగముతోను నానా విధమైనటువంటి బలహీనతలతోనూ దురాత్మ పీడితమైన దేహంతో వచ్చి కూర్చున్నావేమో. పాపపు బంధకాల్లో వచ్చి కూర్చున్నావేమో. దీన స్థితిలోను దుఃఖ స్థితిలోను అలసిన హృదయంతో సమస్యలను హృదయంతో అజ్ఞానము నాకు తెలివి జ్ఞానం లేదంటూ వచ్చి కూర్చున్నావేమో. నీవు ఆయన సముఖమునకు వచ్చిన తర్వాత నీకు తెలియని ఒక ప్రక్రియ నీలో ప్రారంభమైపోయింది. అది నీలో నీవు ఊహించిన దానికన్నా, నీవు తలంచిన దానికన్నా గొప్ప అద్భుతంగా ఆశీర్వాదంగా నీ జీవితంలో మారబోతుంది. అందువల్లనే దేవుడు తన ప్రజలను ఆశీర్వదించే దేవుడు. ఒకసారి చెప్దాం, మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించేవాడు. ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషాన్ని పొందుకొని వెళ్ళబోతున్నావు, స్వస్థతని పొందుకొని వెళ్ళబోతున్నావు, విడుదలను పొందుకొని వెళ్ళబోతున్నావు, మేలును పొందుకొని వెళ్ళబోతున్నావు, ఆయుష్ను పెంపారు చేసుకుని వెళ్ళబోతున్నావు, సంతోషంతో వెళ్ళబోతున్నావు. అందువలన ఆయన భయభక్తి వలన ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప దీవెనలు ఆశీర్వాదాలు ఆయన కృమ్మరించాడు. ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, ఎంత దయగల దేవుడో, మన గురించి ఎంత ఆలోచిస్తున్నాడో కూడా ఈ వాక్యాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. తండ్రి, నేను ఎక్కడ ఉండనో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలనను, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలనని నేను కోరుచున్నాను అంటున్నాడు. యేసయ్య అంటూ ఉన్నాడు, తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? నేను ఎక్కడ ఉంటానో నా బిడ్డలు కూడా అక్కడే ఉండాలి. ఇంకా ఏమేమి చూడాలని కోరుకుంటున్నాడంటే ఆయన, నా మహిమను వారు చూడాలని నేను కోరుకుంటున్నాను. ఈ రోజున మనలో ప్రతి ఒక్కరూ ఆయన మహిమగల కార్యాలు నీవు చూడాలి. దేవుని యొక్క సన్నిధిలో ఖాళీ పాత్రగా వచ్చాను, కానీ నా మనస్సు మారింది, నా జీవితం మారింది, నా అలవాట్లు మారిపోయాయి, నా ఆలోచన విధానం మారిపోయింది. ఆత్మీయ జీవితంలో నేను ఎదగగలిగి ఉన్నాను. నా కుటుంబంలో ఇలాంటి మేలులు, ఆశీర్వాదములు, స్వస్థతలు, దేవుని యొక్క కార్యాలు నాలో జరిగాయి అని నువ్వు చెప్తూ ఉంటే అవి యేసునామానికి మహిమ కాదా? దేవాతి దేవుడు వారి ద్వారా నా నామము మహిమపరచబడాలని నేను కోరుకుంటున్నాను అంటున్నాడు. నువ్వు ఆయన మహిమపరచాలని, ఆయన మహిమగల కార్యాలు నీ జీవితంలో చూడాలనేది దేవుని హృదయ వాంఛ. మరి ఆయన మహిమగల కార్యాలు నీ జీవితంలో ప్రత్యక్షం అవ్వాలంటే తప్పక నీతిమంతుల తల మీదకి దీవెనలు వస్తాయి. అలాంటి వారు దేవుని యొక్క మహిమను చూడగలుగుతారు. నీతిమంతులుగా మారాలంటే ఏం చేయాలి? యేసు రక్షకుడని నీ నోటితో ఒప్పుకొని నీ హృదయంలో అంగీకరించినప్పుడు నీ పాపక్షమాపణ కలుగుతుంది. అదే మొదటి నీతి అయి ఉన్నది. ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన కార్యాలు ఉన్నాయని, ఆయన ఉన్నాడని, నా యొద్దకు వచ్చేవాడు నేను ఉన్నాడని, అడుగు ప్రతివానికి నేను అన్నీ ఇస్తానని నమ్మినట్లయితే నేను వారిని ఆశీర్వదిస్తాను. లేని వాటిని ఉన్నట్లుగా నమ్మితే వారి నా మహిమను చూస్తారన్నాడు. నమ్మాలి, అప్పుడు తప్పకుండా నీవు నీ జీవితంలో మేలు పొందుతావు. రెండవదిగా యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం, మన క్రియల ద్వారా కూడా మనము నీతిమంతులుగా తీర్చిదిద్దబడుతున్నాం. నువ్వు నీతిమంతులు లెక్కలో ఉండాలి అంటే నీ క్రియలు ప్రతిరోజు దినదినము కూడా నీ యొక్క ఆట పాటల్లోనూ, సమయంలోనూ, నీ యొక్క సహవాసాల్లోనూ, నీ సంబంధ బాంధవ్యాల విషయంలోనూ, నీ యథార్థమైన నోటి మాటలతో, నీ యథార్థమైన చూపులతో, యథార్థమైన క్రియలతో నీవు ఒక స్టాంప్ వేయించుకోవాలి. దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తుడవని, నీకు అప్పగించిన పనిలో నువ్వు యథార్థవంతుడవని, నీతిమంతుడవని, కళ్ళ మాట నీకు అసహ్యమని, అలాంటి కార్యములు చేయవారితో నువ్వు విజ్జోడుగా ఉండవని, అవహేళన చేసేవారితో నువ్వు విజ్జోడుగా ఉండలేవని, మరి అబద్ధము, మోసము, కుయుక్తి, తంత్రము ఇవన్నీ కూడా నీకు ఇష్టము లేకుండా ఉన్న కార్యాలన్నీ నీ క్రియల ద్వారా దేవునికి నువ్వు సమీపంగా వచ్చిన యెడల నీ క్రియలను చూసిన దేవుడు, నీ నమ్మకాన్ని చూసిన దేవుడు, అదేవిధంగా యేసు రక్తంలో శుద్ధీకరింపబడిన నీ జీవితాన్ని చూసిన దేవుడు నీ తలపైకి దీవెనల వర్షం కుమ్మరించడం ప్రారంభిస్తాడు. మూడవదిగా ఎవరి తలపైకి దేవుని యొక్క దీవెనలు లేదా ఆశీర్వాదాలు వస్తాయంటే నమ్మకమైన వానిగా ఉండుము, దేవుణ్ణి నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. సామెతలు 28వ అధ్యాయము 20వ వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. 51వ కీర్తన 6వ వచనంలో నీవు అంతరంగంలో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయ ప్రభువా. అంతరంగంలో నువ్వు సత్యాన్ని కోరుతున్నావు, అంతరంగంలో ఆ ఫెయిత్ఫుల్ లైఫ్ నువ్వు కోరుతున్నావు కాబట్టి అది నాకు కావాలి నాయన. పెదవులతో నిన్ను స్తుతించి హృదయాన్ని ఘోరమైన వ్యాధితో నింపుకునే కపటమైన జీవితం నాలో ఉంటే, మోసయుక్తమైన జీవితం నాలో ఉంటే తీసివే, తొలగించివే. నీ జీవ మార్గంలో, నీ సత్య మార్గంలో నడిపించు ప్రభా. హృదయంలో ఉన్నదే పైకి నోటితో రావాలి. హృదయంలో ఉన్నది ఒకటి, పెదాలతో పలికేది ఒకటి. అబద్ధాలతో నా ఆత్మీయ ఇల్లుని, నా కుటుంబాన్ని కట్టుకుంటే అది ఒక రోజున ఇసుక మీద కట్టబడిన ఇల్లులాగా అది బద్దలైపోవలసిందే నాయన. అయ్యా, అపనమ్మకమైన జీవితం నాలోంచి తీసివే, నమ్మకత్వాన్ని నాకు ఇవ్వమని ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేసుకుంటే నీ ప్రార్థనే నువ్వుగా మారిపోబోతున్నావు. ఏ ప్రార్థన నువ్వు చేస్తున్నావో కొన్ని రోజులకి ఆ ప్రార్థనలో ఉన్నటువంటి ఆశీర్వాదం నీలో నువ్వు చూసుకోవటం ప్రారంభమవుతుంది. దైవజనమా, సంఖ్యాకాండం 12వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది, మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అని దేవాతి దేవుడు సెలవించిన మాట నిజంగా చాలా ఉన్నతమైంది. అది ఎంతో పరమార్థంతో కూడినటువంటిది. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 23వ వచనం, దేవుడు తన నమ్మకత్వాన్ని గురించి తను మాట్లాడుతున్నాడు. వాగ్దానం చేసిన వాడిని నేను నమ్మదగిన వాడిని అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనందరినీ యేసయ్య పిలిచాడు. మనల్ని పిలిచిన దేవుడు మనల్ని మధ్యలో చేయి విడిచే దేవుడు కాదయ్యా, నమ్మదగిన వాడు. కన్న తల్లి వాడిని ఆదరించినట్లు ఆదరిస్తాడు.
నీ కష్టకాలంలో నీ వారందరూ నిన్ను విడిచి వెళ్ళిపోయినా నేనున్నానని నిన్ను సేద తీరుస్తాడు. నమ్మదగిన దేవుడు మిమ్మల్ని స్థిరపరుస్తాడు. మన యొక్క కుటుంబాన్ని స్థిరపరుస్తాడు. మన ఆత్మీయ జీవితాలు స్థిరపరుస్తాడు. వింటున్న నీ జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యాలు చేసి అస్థిరత్వం ఏ స్థితిలో కలిగి ఉన్నానో దుఃఖపడుతున్నావు అది తొలగించి స్థిరపరుస్తాడు. సకల దుష్టత్వం నుంచి కాపాడుతాడు. అటువంటి దేవునికి నా జీవితాన్ని ఈ క్షణమే అప్పగించుకుంటా అన్నవారు ప్రార్థన చేద్దాం. అయ్యా, నువ్వు నమ్మదగిన దేవుడు నాయన, నమ్మకమైన వానికి దీవెనలు అధికంగా ఇస్తానన్నావు. ఆ యొక్క ఆశీర్వాదాలు నాకు కావాలి. అన్ని విషయాల్లో నేను నమ్మకస్తుడిగా ఉండటకు సహాయం దయచేయండి. అయ్యా, నా జీవితాన్ని నీకు ఉన్న పాటను నీకు అప్పగిస్తున్నానయ్యా. నీతిమంతుని తలపైకి ఆశీర్వాదాలు వస్తాయన్నావు. నమ్మకమైన వానికి అధికమైనటువంటి మేలు, మెండైన దీవెనలు ఇస్తానన్నావయ్యా. నా తండ్రి, నువ్వు కూడా నా పట్ల ఎంతో నమ్మకమైన దేవుడు. ముదిమ వచ్చే వరకు నన్ను ఎత్తుకొని నడిపించే దేవుడు అయ్యా. అయ్యా, నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, విడనాడే దేవుడు కాదు నాయన. నీ కనికరము నా మీద కురమరించండి అయ్యా. నీ దయావాత్సల్యత నా మీద కురమరించండి అయ్యా. నీ జీవపు వెలుగులో నేను నడవాలని ఎంతో ఆశపడుతున్నాను. అంతరంగములో నువ్వు సత్యాన్ని కోరుకుంటున్నావయ్యా. కపటమైన మాటలు, కపటమైన హృదయం నాలో ఉంటే తీసివేయండి డాడీ. ఈరోజు నీ హృదయాన్ని ఉన్న పాటను యేసయ్యకి ఇచ్చేస్తే నీ తలపైకి దైవ దీవెనలు, నువ్వు దీవెనలు పొందుకోవటానికే పిలువబడ్డావు దేవుని బిడ్డ. ఆశీర్వాదాలు పొందుకోవటానికి, అవి మెండుగా పొందుకోవటానికే యేసు నిన్ను పిలిచాడు. నా జీవితం ఉన్న పాటును నీకు అర్పించేస్తున్నానయ్యా అని నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా పరలోక మహిమ కనికరం నీ పైకి దిగొస్తుంది. దయాదృష్టి గల దేవుడు నీ పైకి దిగొస్తూ ఉన్నాడు. ఆయన మహిమైశ్వర్యంలో నీ ప్రతి అవసరత తీర్చబడుతుంది. నీ బల్లను, నీ బండను, నీ కుటుంబాన్ని, నీ కెరీర్ని, నీ భవిష్యత్తుని స్థిరపరచువాడు ఆయన. స్థిరపరచువాడు. ఆయన నిన్ను స్థిరపరుస్తాడు. సకల దుష్టత్వం నుంచి నిన్ను కాపాడుతాడు. నమ్మదగిన దేవుడు. ఆ పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ మీరు పొందుచున్నారు దైవజనం. బలమైనటువంటి దేవుని యొక్క సన్నిధి మీ హృదయ అంతరంగంలో చొచ్చుకొని వస్తూ ఉన్నది. ఆయన నిత్య జ్ఞానముతో నీ అంతరింద్రములు నింపబడాలనేది ఆయన హృదయ వాంఛ. తండ్రి, నీ నామాన్ని ఘనపరుస్తున్నామయ్యా. నీవు మా తండ్రివి, మేము నీ బిడ్డలమై ఉన్నాం. నీకు చెందవలసిన ఘనతను ఎల్లవేళలా నీకే సమర్పిస్తూ, మేము పొందవలసిన దీవెనలు ఎల్లవేళలా మేము పొందుతూ నీ కృపలో కొనసాగే భాగ్యము దయచేయమని క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్.